రాష్ట్రంలో ఏ ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చొని మాట్లాడుకున్నా ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమం అభివృద్ధి గురించే మాట్లాడుతున్నారు గత ప్రభుత్వ హయాంలో అయితే తమకు జరిగిన అన్యాయం అక్రమాల గురించి మాట్లాడుకునేవారు దీనిని చూసి ఓర్వలేక వైసీపీ వాళ్ళు అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో కావాలని ప్రభుత్వం విషం చిమ్ముతున్నారు అబద్ధాలను ప్రచారం చేస్తే కొరద డెబ్బల్ లాంటి చర్యలు తప్పవని మంత్రి వంగలపూడి అని స్పష్టం చేశారు ఉదయం లేచిన దగ్గర నుంచి మొదలు పెడతారండి అమరావతి మునిగిపోయింది అమరావతి మునిగిపోయింది అమరావతి మునిగిపోయింది అరే అమరావతి మునిగిపోయింది మునిగిపోయింది అని మాట్లాడితే నేను ఒకటే క్వశ్చన్ చేసిన అమరావతి మునిగిపోతే ఈరోజు స్పీడ్ యాక్సెస్ రోడ్లో ఎక్కడైనా మీకు ఎవరికైనా అవాంతరాలు ఏమైనా వచ్చినాయా ఈరోజు మీరందరూ కూడా బళ్ళు మీద కార్ల మీదో ఏదో రకంగా ఇక్కడికి కూర్చుంటారు కదా ఎక్కడైనా రహదారులు ఏమైనా అడ్డుకున్నాయా ఎక్కడైనా రోడ్లు కొట్టుకుపోయినాయా మీరు చెప్పండి లేదు ఈరోజు నేను సెక్రటేరియట్లో కూర్చొని మాట్లాడుతున్నా సెక్రటేరియట్ మునిగిపోయిందా అసెంబ్లీ ఏమైనా మునిగిపోయిందా ఈరోజు మామూలుగా మాట్లాడుకుందాం ఈరోజు ఎక్కడో ఇప్పుడు అమరావతి కట్టడం కట్టడాలు కట్టడుతున్న సమయంలో పునాది తీసుకునేటప్పుడు కొన్ని నీళ్లు చేరుతాయి ఇప్పుడు వర్షాకాలం వర్షాకాలం వర్షం పడక ఏం పడుతుందండి వర్షం పడితే నీళ్లు రాక ఏమొస్తాయండి నీళ్ళు వచ్చినప్పుడు కు పునాదులు తీసినప్పుడు నీళ్లు ఉంటగా నీళ్ళు ఆ పునాదుల్లోను కానీ ఆ చిన్న చిన్న గోతుల్లో కానీ నీళ్లు రాకపోతే ఏమొస్తాయండి పది నుంచి ఇరవై సెంటీమీటర్లు వర్షం పడేటప్పుడు నీళ్లు స్టాంగడ్ అవవా ఒక దగ్గర దాన్ని బూచీగా చూపించి ఏకంగా ఈ క్వాంటమ్ వ్యాలీ దగ్గర ఎంత నీరు వచ్చేసింది అంత నీరు వచ్చేసిందని వైసీపీ మీడియాల్లోని వైసీపీ సోషల్ మీడియాస్లోని కొంతమంది చేత అబద్ధపు ప్రచారాలు ఇతగాడు ఎవడో సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ అంట ఒకే ఒక వర్షం అమరావతి జలమయం ఎక్కడి నుంచి పేపర్ తీసుకొచ్చి ఈరోజు ఆ ఫోటోలు పెడతారంటే నాకు అర్థం కాదు ఈరోజు ఇలాంటి ఇలాంటివి సోషల్ మీడియాలో వేసి ఇవో దీని గురించి అమరావతి కోసం మూడు రిజర్వాయర్లు ఎందుకు అమరావతిని ఒక రిజర్వాయర్గా కడితే పోలే ఈ మూడు మూడు పంటల పండనేలా నిజంగా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి కదా అంటే ఇలాంటి ఒక రకమైన నెగిటివ్ యాంగిల్లో ప్రొజెక్ట్ చేయటం ఇది ఒకటే కాదండి ఇలాగా ఒక మూకుమ్ముడిగా అమరావతి మీద దాడి చేశారు ఈరోజు అమరావతి అనేసరికి ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్ ఆ అమరావతి రాజధానిగా ఉండాలని మహిళా రైతులు బయటకొచ్చి సుమారుగా ఐదు సంవత్సరాలు పోరాటం చేసిన విషయం మర్చిపోయారా ఈ ఈ సోకాల్డ్ ఈ సోషల్ మీడియా బ్యాచ్ ఐదు సంవత్సరాల పాటు అమరావతిని రాజధానిగా కాడు మూడు అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే అమరావతి సెంటిమెంట్ మాకు మాకు ఇక్కడ అమరావతి రాజధానిగా కొనసాగాలి అని కొన్ని వేల మంది మహిళా రైతులు ఆ రోజు బయటకు వచ్చి లక్షలాది మందిగా బయటకు వచ్చి ఒక పక్క పాదయాత్రలు చేసి ఈరోజు అమరావతిని సాధించుకునే పరిస్థితి అటువంటి అమరావతి మీద మళ్ళీ బురద చల్లటం ఈ రోజు అమరావతి కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసి ఫండ్ తీసుకొచ్చుకొని మనం అన్నీ కూడా అమరావతిలో ప్రతిదీ కూడా నిర్మాణం చేసుకోవాలని చెప్పి ఇటుక ఇటుక పేర్చుకుంటూ ఒకటి ఒకటి ముందుకెళ్తుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు అది చూసి ఓర్వలేక ఈరోజు అమరావతి మీద దుష్ప్రచారం చేయడానికి అమరావతి మునిగిపోతుంది అమరావతిలో వాటర్ అన్ని కూడా ఎవడో మాటలు రాస్తాడు అమరావతి ఏంటి వాళ్ళు పొన్నూరు వైపు మలిచి మలిచేశారని చెప్పేసి ఒకటి రాస్తాడు అంటే అమరావతి మునిగిపోకుండా ఉండడానికి కొన్ని ఇంకొక డైవర్ట్ చేశారు వీళ్ళే ఏదో వచ్చి కాలువలు తవ్వినట్టు వీళ్ళే సిచ్యువేషన్లో వచ్చి కూర్చొని మాట్లాడినట్టు అంటే ఏదో పేపరు పెన్ను ఉంది కీప్యాడ్ ఉంది మొబైల్ ఉంది మా నచ్చినట్టు రాసుకుంటామంటే ఎలా అవుతుంది